South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
కార్యక్రమం ప్రారంభం చేసే ముందర నేను మొట్టమొదట నన్ను సినిమా పాటలు రాయడానికి అవకాశం ఇచ్చినటువంటి సిరివెన్నెల సినిమా నిర్మాతలు, దానికి దర్శకత్వం వహించి నాకు సిరివెన్నెల అనే పేరు ఇచ్చి మరొక కొత్త జన్మనిచ్చిన విశ్వనాథ్ గారు, ఆ పాటల్ని అంత అద్భుతమైనటువంటి సంగీతంతో ఈనాటికి కూడా మర్చిపోకుండా శాశ్వతంగా నిలబెట్టినటువంటి సంగీత దర్శకులు కెవి మహాదేవన్ గారు, ఆయనతో పాటు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి వేణువాద విద్వాంసుడు హరిప్రసాద్ చౌరాసియా. ఆయన మ్యూజిక్ వింటుంటే పాడుతూ శ్రీకృష్ణుడు పాడుతుంటే ప్రకృతి అంతా అలా పరవశంగా ఉండే ఉండిపోయేదట. ఆయన మాత్రం ఈయనకన్నా ఏం గొప్పగా వాయించి ఉండేవాడు అని అనిపించింది నాకు యాక్చువల్గా. ఆయన ఆయన అంత గొప్ప వేణువాద విద్వాంసుడు. ఆయన వీళ్ళందరి కాంబినేషన్లోనూ అతి విచిత్రంగా నేను బ్రహ్మదేవుడిగా రచిస్తున్నాను, సరస్వతీదేవి వీణగా పలుకుతున్నాను అనే అర్థం వచ్చేలాంటి పాటతోటి రంగప్రవేశం చేయడం అనే ఒక అదృష్టం నాకు దక్కడం. ఆ పాటకు అంతకుముందు నేపథ్యం ముందర ఆ అవకాశం ఇచ్చే ముందు విశ్వనాథ్ గారు మా పెద్ద ఆప్తు ఆప్తుడు ఆయన అన్నయ్య, ఎప్పుడూ గుండెల్లో కొలువు ఉండే అన్నయ్య, ఎప్పుడూ గాలి అనేది పంచభూతాల్లో గాలి వాయువు అనేది ఉన్నంతకాలం చిరస్థాయిగా నిలిచే అన్నయ్య ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయనకి ఫోన్ చేసి పిలిచి, అబ్బాయి మణి, ఈ కుర్రాడు గంగాతరణ అన్నట్టు పాట పాడతాడు విను అన్నాను. నేను అప్పుడు చాలా సన్నగా నల్లగా పొట్టిగా, అంటే పొట్టిగా అంటే అప్పటి నుంచి నేను ఇప్పుడు సాగిపోలేదు ఆ ఆకారంలో పాడతాడు విను అన్నప్పుడు, నేను మామూలుగా నేను గాయకుడిని ఏమి కాదు, కానీ గాయకుడు కానివాడు అంటే ఎవడో మనిషి ఉండడు పాడు గుర్తించుకో.
అవునవును, అది కూడా every human being is a singer.
అంటే అంటే మీరు పాడారు అన్నా లేదు, నాకు ఒక చిన్న ఉలుకు పాట పాడతారా బాబాయ్, పాడారా మీరు అని చూస్తావేమో అని భయం.
లేదు, మీరు చాలా సినిమాల్లో కూడా పాడారుగా.
ప్రతి వా లేదయ్యా, అందరూ పాడతారు,
అమితాబ్ బచ్చన్ కన్నా ఏం తక్కువ నీ కన్నా.
అందరూ పాడతారు. నేనే బాత్రూమ్ సింగ్ అంటారు, కూని రాగాలు తీయని వాడు ఎవడో ఉండడు, షేక్స్పియర్ ఎవరో అన్నట్టు గుర్తు నాకు. సంగీతం పట్ల వైమనస్యం ఎవరికైనా ఉందంటే వాడు సంథింగ్ వాడికి ఏదో లోటు ఉందని. సంగీతం అనేది ఆస్వాదించలేని వాడు. సో ఎవరికొచ్చిన విధంగా వాడు పాడుకుంటాడు. నాకు బాణి ఉండేది అప్పుడు, సినిమా పాటలు కాకుండా వేరే పాటలు ఎవరు రాసి ఉండేవాడినేమో కానీ ఒక బాణిలో అనుకుని రాయటం. అది నా గంగావతరణం అన్న పాట వినిపించిన వెంటనే బాలుగారు కళ్ళు చెమరించినాయి. ఆయన కుర్చీలోంచి లేచి నమస్కారం పెట్టి, మీ పాటలు నేను వందలాది పాటలు పాడాలనుకుంటున్నాను అన్నప్పుడు నాకు ఈ ఆ మాట తలుచుకున్నప్పుడు ఇప్పుడు కూడా ఒళ్ళు పలకరిస్తుంది. అదేదో సాక్షాత్తు ఆయన పేరు బాలసుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చి ఒక వరం ఇచ్చినట్టుగా ఆ రోజు నాకు అనిపించింది. అప్పటికి ఇంకా నా మొదటి పాట అవునో కాదో, ఓకే అయిందో లేదో, ఈ ఓకే భాషలు ఇవన్నీ చాలా ఉన్నాయి.
తెలియదు.
ఆనాటి నుంచి ఈనాటి వరకు నా ఆరాటం ఏమిటంటే ఆ పాటల వెనకాల అంతకు మునుపు భరణి అనే కలం పేరుతో నేను రాసినటువంటి పాటల్లో ఏదో కవితో కాకరకాయ ఏదో ఉండేది. అది ఇందులో మిస్ అయ్యిందా, మిస్ అవ్వకుండా ఉండిందా, ప్రజలకు ఏ విధంగా చేరువైంది, చేరువైతే వాళ్ళు ఏ విధంగా స్వీకరిస్తున్నారు, ఈ ఆరాటంని పంచుకోవాలన్న కోరిక ఇరవై ఏళ్ళ బట్టి లేదా ముప్పై ఏళ్ళ బట్టి ఉంది. దీన్ని ఏదో ఒక కార్యక్రమం ద్వారా ఏదో సిరివెన్నెల తరంగాలను ఒక పుస్తకం రాశాను, అలాగే ఇంకా రకరకాల ప్రయత్నం చేశాను. దీనికి సమగ్రమైన రూపం ఇద్దాను. ఒకనొక అమెరికా పర్యటనలో రామ్మోహన్ చెరువు పరిచయం అయినప్పుడు అతను సంకల్పించి, తర్వాత వాసు ఆయన ఎలాగైనా శాస్త్రి గారి పాటలు ఆయన ఏమనుకున్నారు, ఎలా అనుకున్నారు అనే దానికంటే అవి మనకి ఏ విధంగా కనెక్ట్ అవుతాయి. సార్ ఆయన ఏదో భుక్తి కోసం వచ్చాడు, పాటలు రాశాడు, డబ్బులు ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమం అంతా మిగిలిపోయిన శేషం ఏమిటంటే పాట, అది మనతో మిగిలిపోయింది. ఆయన పాట రాశాడు, సినిమాల్లోకి వెళ్ళింది, ఆయనకి ఏవో డబ్బులు ఇచ్చారు, ఆయన భుక్తి గడిచింది. శేషంగా ఏం మిగిలిందంటే మనతో ఉన్నటువంటి పాట. ఆ మనతో ఉన్న పాట గురించి మళ్ళీ మనతో ముచ్చటిస్తే బాగుంటుంది అని వాసు రామ్మోహన్ చెప్పడం, రామ్మోహన్ కార్యక్రమం అంతా ప్లాన్ చేయడం జరిగింది. అది ఈ విధంగా రూపు తెచ్చుకుంది. క్రమంలో మనం పాట ఏమిటి, ఆ పాట ఎందుకు అలా ఉంది, ఆ పాటల్లో మాట పట్ల అక్కర కలిగించడం కోసం నేను చేసే ప్రయత్నం ఏంటి, అవన్నీ మాట్లాడుకుందాం.
అద్భుతం బాబాయ్, చాలా బాగా చెప్పారు. అంటే ఈ కార్యక్రమం చేయడం ఒక ముఖ్య ఉద్దేశం అంటే ఏంటి అనేది మీ అంతరంగంలోని భావాల్ని మాకు క్లియర్గా చెప్పారు.